శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జూన్ ఎనిమిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. ఈ వారం మీనరాశి వారికి ఆరవ స్థానంలో ఏర్పడినటువంటి కుజకేతువుల కలయిక చాలా సమస్యల నుంచి బయటపడవేయడం జరుగుతుంది. ముఖ్యంగా వృత్తిపరమైనటువంటి సమస్యలు, అంటే రాశిలో శనిగ్రహ ప్రవేశంతో జాతకుడు ఏదో ఒక వృత్తిలో ప్రవేశించి, ఉద్యోగమా వ్యాపారమా ఏదో దాంట్లో ప్రవేశించి ధనం సంపాదించాలనే ఆలోచనలతో ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆరో స్థానం అన్నది వృత్తిలో ఏ సర్వీస్ చేస్తారు, ఎందులో కలిసి వస్తుంది అన్న విషయంలో ఈ ఆరో స్థానంలోకి ఈ ధన భాగ్యాధిపతి కుజుడు రావడంతో అది సింహరాశి అవ్వడం వల్ల ప్రభుత్వ సంబంధించిన సర్వీసుల్లో ప్రవేశించడం కానీ, లేదంటే మీకు వారసత్వంగా ఒక రాజకీయ పదవో అధికార పదవో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి అవకాశం ఉన్నవాళ్ళు ఈ గవర్నమెంట్ సర్వీసులో ప్రవేశించడానికి ప్రయత్నం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పెద్ద సంస్థలో ఏదైనా ఒక ఇంటర్వ్యూ ద్వారానో రిటర్న్ ఎగ్జామ్స్ ద్వారానో ప్రవేశించడానికి అర్హత కలిగి ఉంటుంది. దాని తర్వాత ఎవరికన్నా గవర్నమెంట్ ఆఫీసుల్లో పనులు ఏమైనా జరగవలసి ఉన్నా, ఏదన్నా కోర్టులో సమస్యలు ఉన్నా ఇవన్నీ కూడా ఈ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా మీకు మీ యొక్క సంపాదన కూడా పెరుగుతుంది. అంటే వ్యక్తిగతంగా మీకు లేదంటే మీ కుటుంబంలో ఎవరికైనా ఈ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే చతుర్థంలో ఏర్పడినటువంటి గురుగ్రహం, అటు చతుర్థంలో ఉన్నటువంటి గురువు చతుర్థాధిపతి బుధుడిలో కలగడం వల్ల విద్యార్థులకి ఇది చాలా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో మీకు ఏ ప్రయత్నమైనా ముందుగా ఫెయిల్ అవ్వడం, తర్వాత మళ్ళీ ప్రయత్నం చేయడం ఇది జరుగుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే రాశిలో శని ఉన్నాడో ఏ ప్రయత్నం అన్నా మనకు అర్హత ఉన్నా దాన్ని మనం అందుకోలేకపోతుంటాం. అయితే ఇది విద్యా సమయం కాబట్టి ఇదో ఇందులో సీటు ప్రవేశించాలన్నా దానికి ఏమైనా ఎగ్జామ్ రాయాలన్నా కంపల్సరీగా మీకు ఎంత ప్రతిభ ఉన్నా కూడా తగు విధంగా ఫలితాన్ని సాధించలేకపోతుంటారు. ఇప్పుడు ఈ బుధ గురుల కలయిక చతుర్థ భావంలో ఏర్పడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థులకి ఇది చాలా సక్సెస్ఫుల్ టైం అనే చెప్పచ్చు. వాళ్ళు ఎందులో అయినా మంచి కోర్సులో ప్రవేశించి, లేదంటే ఏదైనా చేంజ్ కూడా కావచ్చు, ముందు కోర్సులో చేరి తర్వాత వేరే కోర్సులో మారడానికి కూడా ఇది విద్యా సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి.
అలాగే ఏదన్నా ఇల్లు కట్టుకోవాలని మీ ప్రయత్నం కూడా కొంతవరకు నెరవేరుతుంది. అంటే ఏదైనా ఇల్లు కట్టుకోవడం కానీ, ఇల్లు మారడం కానీ వాటికి సంబంధించిన విషయాలు కూడా కొంతవరకు మీ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. కొంతవరకు ఏంటంటే ధనస్థానంలో ఈ శుక్రగ్రహ సంచారం సాధారణంగా మీ కుటుంబ అవసరాలకు కానీ ఏ సమస్య వచ్చినా కూడా సమయానికి ధన సహకారం లభించే అవకాశం ఉంది. అంటే అష్టమం అష్టమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ధనస్థానంలో, అది స్త్రీ గ్రహం అవటం వలన మీ కుటుంబంలో వివాహమైన స్త్రీలు కానీ మీ యొక్క బంధువర్గంలో ఉన్నవాళ్ళు మీ కుటుంబ పరిస్థితికి అనుకూలంగా ఏదో విధంగా మాట సహకారం కానీ ఆర్థిక సహకారం కానీ అందించే అవకాశం ఉంది. లేదంటే మీరు ఎవరి దగ్గర ఎప్పుడన్నా ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండడం, ఒక చీట్ ఫండ్లోనో ఒక ఫైనాన్స్లోనో ఇన్సూరెన్స్ సంబంధించినవి ఉంటే అవి మెచ్యూర్ అవ్వడం వల్ల మీకు ధనం రావడం జరుగుతుంది. లేదంటే మీకు అత్తవారి ద్వారా భార్య తరపు నుంచి కూడా కొద్దిగా ఆర్థిక పరంగా కొంత వెలుసుబాటు, కొంత ధనం చేతికి అందడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కొంతవరకు అనుకూలంగా ఉన్నాయి. ఎస్పెషల్లీ పన్నెండో స్థానంలో ఉన్నటువంటి రాహు మీరు ఒక అవసరానికి ధనం తెస్తే అది అనుకోకుండా వేరే అవసరానికి ఖర్చు అయ్యే ప్రమాదం అన్నది చాలా వరకు ఉంటుంది. అందువల్ల ఏంటంటే కొద్దిగా ఏదైతే ముఖ్యమైన అవసరం కోసం, లేదా పిల్లల చదువు కోసం, వివాహం కోసం, లేదంటే హాస్పిటల్ ఖర్చు కోసం అనుకున్నప్పుడు ఆ ధనం ఎవరికి తెలియకుండా దాని వరకే ఖర్చు పెడితే మంచిది తప్ప ఈ విధంగా మీకు ఏదో ధనం వచ్చింది అది చేస్తాం అనుకున్నప్పుడు వేరే వాళ్ళు ఎంటర్ అయ్యి, అంటే గతంలో కొంత స్ట్రగుల్ పడి ఉంటారు కదా మీరు, ఈ ఏలినాడు శని స్టార్ట్ అయ్యి ఆల్రెడీ సుమారు త్రీ ఇయర్స్ అవుతుంది కాబట్టి కొంత రుణాల్లో పడి ఉంటారు, ఏదో కమిట్మెంట్ ఉంటుంది, ఏదో దగ్గర చేయబదులు ఇచ్చుకుంటారు. వాళ్ళు సడన్గా మీ అవసరానికి కాకుండా ఆ ధనాన్ని వాళ్ళు బలవంతంగా అయినా చేజిక్కించుకోవడం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మరి కొంతమంది సాధారణంగా ఇటువంటి వాళ్ళు ఉండరు. అయితే ఏంటంటే అది కుటుంబ యజమాని అవ్వచ్చు, ఆ కుటుంబంలో ఒక అబ్బాయో వాళ్ళు అల్లుడో కొడుకు అవ్వచ్చు, వాడికి ఏదో అవసరానికి ఏదో బంగారు వస్తువు ఇప్పించమనో ఇక్కడ అప్పు కట్టమని డబ్బు ఇస్తే వాడు దాన్ని పోగొట్టుకోవడమో వేరే అవసరాలకు ఖర్చు పెట్టడమో ఏ విధంగా కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధారణంగా మరి ఇటువంటి విషయంలో ఏ సందర్భంలో కూడా ఎవరిని కూడా నమ్మడానికి వీల్లేదు. మీరు ఒక పరీక్ష ఫీజు కట్టాలనుకుంటే దాన్నే కట్టడం చేయాలి తప్ప వేరే వాళ్ళ చేతిలో పెడితే మాత్రం అది గల్లంతై అసలుకే మోసం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏది ఏదైనా ఆర్థిక పరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. మిగతా విషయాలు అనుకూలంగా ఉన్నాయి, కాలేజీలో సీట్ వస్తుంది, వివాహ సంబంధం కుదురుతుంది. కానీ ఈ మనీ అడ్జస్ట్మెంట్ విషయంలోనే రకరకాలుగా మోసం జరిగి అది వాయిదా పడడం, మాట పడడం, పరువు పోగొట్టుకోవడం కూడా జరగవచ్చు. ఎందుకంటే రాశి యందు శని, వ్యయంలో రాహు, ఇవన్నీ చాలా వరకు మీకు పనులు పోస్ట్ పోన్మెంట్ అవడానికి, పరువు పోవడానికి కూడా కారణం అవుతుంది. కాబట్టి సాధారణంగా విద్యార్థులు కూడా ఏ విషయాన్ని దాయకుండా అసలు విషయం పేరెంట్స్కి చెప్తే వాళ్ళు తగు నిర్ణయం తీసుకుంటారు. అంటే మీకు ఏదో పరీక్షలో ఒక సబ్జెక్ట్ పోయి ఉంటుంది, పాస్ అయినట్టు చెప్తారు. తీరా ఇన్ని గందరగోళాలు చాలా వరకు చివరి నిమిషంలో ఇబ్బంది పడకుండా ఏదైనా వాస్తవం ఉంటే ముందుగానే చెప్పి తగు విధంగా ఆ సమస్యని పరిష్కరించుకుంటే మంచిది. దాన్ని దాయడం వల్ల ఒకటికి పది తప్పులు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ప్రకారం ఈ కుజకేతువుల కలయిక చాలా వరకు ప్రతి ఒక్క వారికి కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కంపల్సరీగా ఏర్పడుతుంటాయి. ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదన్నా వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి మీకు గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి ధనం వాళ్ళు వసూలు చేయొచ్చు, మీకు రావాల్సిన ధనం రావాలన్నా ఈ సమయంలో ఒక చక్కని రెమెడీ ఉంది. అంటే ఈ రెమెడీ మనకి రేపు అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది, జూన్ ఏడో తారీఖు నుంచి సుమారుగా నలభై ఐదు రోజుల వరకు ఈ రెమెడీ పనిచేస్తూ ఉంటుంది. ఏంటంటే మెయిన్ అప్పులు తీరడానికి, అప్పు దొరకడానికి, భూమి సంబంధించిన సమస్యలు పరిష్కారానికి, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ప్రాబ్లం సాల్వ్ అవడానికి, వివాహం తొందరగా అవడానికి, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు తొలగడానికి ఎవరైతే ఇబ్బంది ఫేస్ చేస్తున్నారో వారు ఈ రెమెడీ చేయవలసి ఉంటుంది. ఇది విఘ్నేశ్వరుడు సంబంధించింది. కామన్గా వినాయకుడు అనేక రకాల రూపాల్లో దొరుకుతాయి. అంటే ఎరుపు రంగుతో తయారు చేయడం అంటే దీన్న ఒక చెక్కతో తయారు చేసిందన్నా అది తెల్ల జిల్లేడు అవ్వచ్చు, లేదంటే వేపతో అవ్వచ్చు. ఈ జిల్లేడుతో చేసినటువంటి వినాయకుడు బొమ్మకి సింధూరం రంగు అంటే పూర్తి రెడ్ అన్నా పర్లేదు, సింధూరం రంగు అన్నా ఎరుపు రంగు వినాయకుడు విగ్రహాన్ని అంటే ఒక ఏమీ పెద్ద పర్వాలేదు, మూడు అంగుళాలు ఉండొచ్చు, ఐదు అంగుళాలు ఉండొచ్చు, ఎనిమిది అంగుళాలు కూడా ఉండొచ్చు. పుష్టిగా ఉన్నటువంటిది, లోన ఎంటీ లేకుండా చాలా సాలిడ్గా ఉండాలి. ఆ వినాయకుడి యొక్క ఎరుపు రంగు పూయవలసి ఉంటుంది. లేదంటే రాగి అంటే కాపర్తో సాలిడ్గా తయారు చేయనటువంటి కాపర్తో చేయని విఘ్నేశ్వరుడి విగ్రహం అన్నా పర్వాలేదు. ఈ విధంగా ఉంటూ ఎరుపు రంగు కానీ కాపర్తో చేయని వినాయకుడికి సింధూరాన్ని చక్కగా సింధూరాన్ని తీసుకొని అది శుభ్రమైన కొబ్బరి నూనెలో కలిపి సింధూరం రంగు వినాయకుడికి చక్కగా అలంకరించి సింధూరం రంగుతో ప్రతిరోజు కూడా ఈ నలభై ఒక్క రోజులు సింధూరంతో మన విఘ్నేశ్వరుడికి విఘ్నేశ్వరుడి యొక్క అష్టోత్తరంతో కానీ పద్దెనిమిది నామాలతో కానీ ఏమీ లేకపోతే ఓం గం గణాధిపతియే నమః ఈ మంత్రంతో ఒక పద్దెనిమిది సార్లు ప్రతిరోజు కూడా సింధూరంతో ఒక నిర్దిష్టమైనటువంటి సమయంలో, ఈ ఉదయం సమయం అయితే మంచిది. కొద్దిగా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు ఈ కుజహోరలో కానీ గురుహోరలో కానీ అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఏదైనా ప్రాతకాలంలో సింధూరం పూసినటువంటి విఘ్నేశ్వరుణ్ణి విఘ్నేశ్వరుడి యొక్క నామాలతో కేవలం సింధూరంతోనే పూజించి ఒక ఐదు అరటిపళ్ళు ప్రతిరోజు ఐదు అరటిపళ్ళు నైవేద్యం పెట్టి స్వామిని మనసారా పూజించడం వల్ల ఈ నలభై ఒక్క రోజుల్లో కొన్ని అద్భుతాలు మీకు జరుగుతూ ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు నానబెట్టినటువంటి శనగలు నానబెట్టినటువంటి శనగలు నైవేద్యంగా పెట్టి ఎవరైనా పేరెంటాలకు కానీ పిల్లలకు కానీ పంచిపెట్టడం వల్ల కూడా జరుగుతుంది. అలాగే వడపప్పు, కొన్ని రోజులు వడపప్పు కూడా నైవేద్యంగా పెట్టి అది పంచిపెట్టడం వల్ల ఈ నలభై ఒక్క రోజులు, అంటే ఇది ఎప్పుడు ప్రారంభించాలి ఎప్పుడు ఎండ్ అవ్వాలని పర్లేదు, ఏదైనా ఒక మంచి రోజు మీకు అనుకూలమైనటువంటి సాధనతాల్లో ఈ చిన్న రెమెడీ మనస్ఫూర్తిగా చేయడం వల్ల దీనికి నియమాలు లేవు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా చేసుకోవచ్చు. మీ మీ ఆహారపు అలవాట్లు కూడా మార్చుకునే పని లేదు. చక్కగా నిష్ఠతో చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా కుజుడికి సంబంధించినటువంటి సమస్య అంటే కేతువుతో కలిసి ఉండడం వల్ల విఘ్నేశ్వరుడు అనుగ్రహంతో కంప్లీట్గా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. స్వస్తి.